హాయ్ అండి, అందరికీ నమస్కారం. దేశంలోని రైతులందరికీ పీఎం నరేంద్ర మోదీ గారు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. అదేంటంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత డబ్బులు రైతుల ఖాతాలో రేపటి నుండి అయితే జమ చేయనున్నారు. అయితే ఏ రైతులకు జమ చేస్తారు, ఏ రైతులకు జమ చేయరు, ఈ అమౌంట్ పడాలంటే రైతులు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత డబ్బులు 2000 రూపాయలను రైతుల ఖాతాలోనైతే జమ చేయనున్నారు. అయితే ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉన్న రైతులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ 2000 రూపాయలు అనేటివి జమ చేయనున్నారు. ఈ 19వ విడత 2000 రూపాయలు మీ ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉండాలి. ఒకసారి మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారా లేదని చెక్ చేసుకోండి. చేసుకోకపోతే వెంటనే ఈకేవైసీ చేసుకోండి, లేకపోతే మీ ఖాతాలో డబ్బులు అయితే జమ కావు. ఓకే, ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే రేపటి నుండి ఆ 2000 రూపాయలు ఖాతాలను అయితే జమ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మనకు సంవత్సరానికి 6000 రూపాయలు అయితే రైతుల ఖాతాలో ఈ పీఎం కిసాన్ పథకం కింద రైతుల ఖాతాలో 3 విడతలుగానైతే జమ చేస్తారు.